ఒంగోలులో Sankranthi సంబరాలు అయితే ఇలా చేశారు. మంచిగా చాలా అంటే చాలా బాగా చేశారు. ఇట్లా మొత్తం పల్లెటూరుల్లో అంతకు ముందు ఉంటాయి కదా, ఇలా టెంట్స్ లాగా అలా అరేంజ్ చేశారు. వరి గడ్డి పెట్టారు, వడ్లు బస్తాలు పెట్టేశారు. ఇట్లా మంచిగా బొమ్మలు అయితే పెట్టారు. చూడండి ఎంత మంచిగా అలంకరించారు పువ్వులతోటి కానీ, అమ్మాయిలు అయితే ఎంత మంచిగా ముగ్గులు వేస్తున్నట్టు ఇట్లా బొమ్మలు అయితే చాలా పెట్టేశారు. మధ్యలో అమ్మవారిని అయితే పెట్టారు. చాలా చక్కగా అలంకరించారు. మనకి సంక్రాంతికి ఏమేమి కావాలో అన్నీ పెట్టేశారు. ఇందులో భోగి మంటలు కానీ, ముగ్గులు కానీ, ఫ్లవర్స్ కానీ, ఇంకా చెరుకు గడలు కానీ, ఇట్లా ఏమేమి కావాలో అవన్నీ ఉన్నాయి. ఇట్లా బొమ్మల రూపంలో అయితే పెట్టారు. పొంగలి కుండ, ఇలా డోలు, సన్నాయి ఇవన్నీ అయితే అరేంజ్ చేశారు. చాలా మంచిగా అనిపించింది. గంగిరెద్దులను పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎద్దుల బండి పెట్టారు, అన్నీ పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది ఆ రోజు. మేమైతే మంచిగా ఎంజాయ్ చేసాము. ముగ్గులు పోటీలు పెట్టారు. మేము ఏ ముగ్గు వేసామో కూడా నేను వీడియోలో లాస్ట్లో పెట్టాను, చూసేయండి. ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేసేయండి, ఎలా అనిపించిందో. నాకు ఇక్కడ అమ్మవారు పక్కన రెండు నెమలి అయితే చాలా అంటే చాలా బాగా నచ్చాయి. ఇట్లా డీసీఆర్ ట్రస్ట్ అనేసి ఇట్లా కళ్ళు ఉప్పు ఉంటుంది కదా, అందులో కలర్స్ అయితే వేసి ఇట్లా అయితే డ్రా చేశారు. అక్కడ మంచిగా చాలా బాగా అరేంజ్ చేశారు. పిల్లలకి గేమ్స్ పెట్టారు. చాలా బాగా జరిగింది ఆ రోజు. మీ ఊర్లో కూడా ఇలాగే చేశారా? అయితే కామెంట్ చేసేయండి. అండ్ మాకు తాగడానికి డ్రింక్ అయితే ఇచ్చారు, మాజా. చాలా బాగా జరిగింది. అండ్ పక్క రోజు కూడా ఒక ఈవెంట్ ఇట్లా జరిగిందంట. మాధురి గారు అయితే వచ్చారంట. మేమైతే వెళ్ళలేదు. సింగర్ మాధురి గారు ఉన్నారు కదా, వచ్చారంట. మేమైతే వెళ్ళలేదు. అండ్ ఇదైతే మేము వేసిన ముగ్గు ఎలా అనిపించింది కామెంట్ చేసేయండి. అండ్ ఈవినింగ్ అయితే మంచిగా ఇట్లా పిల్లలతోటి డ్యాన్సులు వేయించారు. కొంతమంది పాటలు పాడారు. ఫ్రీగా మెహందీస్ పెట్టారు. చాలా బాగా జరిగింది ఆ రోజు ప్రోగ్రామ్ అయితే. అంతా అయిపోయాక ముగ్గులు కాంపిటీషన్ వాళ్ళకి అయితే ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేశారు. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి అండ్ సిల్వర్ ప్లేట్ అయితే ఇచ్చారు. సెకండ్ ప్రైజ్ వచ్చేసి fridge and third prize TV అయితే ఇచ్చేశారు. వాళ్ళకైతే పార్టిసిపేషన్ గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. ఏమి ఇచ్చారంటే 2 జార్స్ అనేవి వచ్చాయి, అవి అయితే ఇచ్చేసారు. ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్ చేయండి.